ఓ సినిమాలో బిల్డింగుల పైకి బిల్డింగ్లు వచ్చి చేరుతూ ఉంటాయి. ప్రపంచం మొత్తం తలకిందులవడం కాదు, 3Dలో కనిపిస్తుంది. మరో సినిమాలో మనిషి ఊహించడానికి కూడా సాహసించని బ్లాక్ హోల్ దగ్గరికి ఓ స్పేస్ మిషనే వెళ్తుంది. ఇంకో సినిమాలో సగం ప్రపంచం కాలంలో ఫార్వర్డ్ డైరెక్షన్లో ముందుకు వెళ్తుంటే మరో సగం ప్రపంచం కాలంలో వెనక్కి వెళ్తూ ఉంటుంది. ఎన్నో అంతుపట్టని థియరీలు, ఊహకందని లాజిక్లు. ఆయన తీసే సినిమాలను అర్థం చేసుకోవాలన్నా కూడా మనకు మినిమం డిగ్రీ ఉండాలి. కింది స్థాయి వాళ్ళకు అర్థం కాదు అన్నట్లుంటుంది పరిస్థితి. సైన్స్ ఫిక్షన్ అనే పదాన్ని ఇంత అందంగా వెండి తెరపై ఆవిష్కృతం చేసి సినీ ప్రేమికులకు సరికొత్త సైన్స్ పాఠాలు నేర్పే ఆ క్రియేటివ్ జీనియసే క్రిస్టోఫర్ ఎడ్వర్డ్ నోలన్. ఈ వారం Hollywood Insider Nolan స్పెషల్. జనరల్గా ఆడియన్స్ సినిమాకి వెళ్ళేది ఓ ఎక్స్పీరియన్స్ కోసం. మన నిజ జీవితంలో జరిగే విషయాలను కాసేపు పక్కన పెట్టి ఆ డైరెక్టర్ ఏం చెప్పాలనుకుంటున్నాడు అనే కథా ప్రపంచంలోకి వెళ్ళి ఆ రియల్ లైఫ్నే రియల్ లైఫ్గా కాసేపు ఎక్స్పీరియన్స్ చేసి వస్తాం. డైరెక్టర్ ఎంత ఎఫెక్టివ్గా చెప్తున్నాడు, నటీనటుల యాక్టింగ్ స్కిల్స్, టెక్నీషియన్స్ ప్రతిభ అన్నీ కలిసి ప్రేక్షకుడికి ఓ మరిచిపోలేని అనుభూతిని కల్పించడం సినిమాల పని. అయితే అలాంటి అనుభూతిని తన ప్రతి సినిమాకు అందించడంలో మాస్టర్ డైరెక్టర్ ఎవరైనా ఈ తరంలో హాలీవుడ్లో ఉన్నారు అంటే తప్పనిసరిగా వినిపించే పేరు క్రిస్టోఫర్ నోలన్. 1998లో డైరెక్టర్గా సినిమాలు తీయడం మొదలుపెట్టిన నోలన్ 27 సంవత్సరాల తన కెరీర్లో ఇప్పటి వరకు కేవలం 12 సినిమాలు మాత్రమే తీశారు. అయితేనే ఒక్కో సినిమాకు ఒక్కో తరహా కథను తీసుకుంటూ తీసుకున్న కథలను ఇప్పటి వరకు మరే డైరెక్టర్ చెప్పని విధంగా ప్రయత్నిస్తూనే ఉన్నారాయన. 1970లో లండన్లో పుట్టిన Nolan University College of London నుంచి ఇంగ్లీష్ లిటరేచర్ చదువుకున్న తర్వాత పూర్తిగా తన దృష్టిని సినిమాల మీదే పెట్టారు. మొదట చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ తీసుకుంటూ తన మొదటి సినిమా ఫాలోయింగ్ను కథ రాసుకున్నారు. ఆ క్రైమ్ థ్రిల్లర్కు తనే writer, producer, director, cinematographer and editor కూడా. తన ఫస్ట్ సినిమాతోనే తను అందరిలాంటి దర్శకుడిని కాదని, కథను చెప్పడంలో తనదో డిఫరెంట్ స్టైల్ అని ప్రూవ్ చేసుకున్నాడు నోలన్. 2000లో వచ్చిన తన రెండో సినిమా మెమొంటోతో క్రిస్టోఫర్ నోలన్ అంటే ఏంటో ప్రపంచానికే తెలిసిపోయింది. నోలన్ మెమంటో సినిమా పాయింట్ని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఫిల్మ్ మేకర్స్ వాడుకున్నారు. తెలుగులో కూడా మనం చూసిన గజనీ సినిమాకు మూలం క్రిస్టోఫర్ నోలన్ తీసిన మెమంటో సినిమానే. Insomnia, Prestige, Batman trilogy, Inception, Interstellar, Dunkirk, Tenet, మొన్న వచ్చిన ఓపెన్హైమర్ వరకు ఒక్కో రకమైన కథను ఒక్కో రకమైన జాన్రాలో తీసుకుని తనదైన స్టైల్లో స్క్రీన్ ప్లే ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ వెళ్తారు క్రిస్టోఫర్ నోలన్.
నోలన్ ఫిల్మ్ మేకింగ్ స్టైల్ని అర్థం చేసుకోవాలంటే దాన్ని మనం మూడు రకాలుగా విభజించి అర్థం చేసుకోవచ్చు. Number 1, non linear story telling. జనరల్గా ఓ సినిమా కథను ఎవరైనా ప్రారంభం నుంచి ముగింపు వరకు రాసుకుంటారు. అంటే ఉదాహరణకు ఓ వ్యక్తి చిన్నతనం నుంచి మొదలుపెట్టి అతను ముసలోడయ్యే వరకు తన జీవితంలో ఏం సాధించాడో ఓ సినిమాగా తీద్దాం అనుకుంటే కథను కూడా అదే ఆర్డర్లో చెప్పే పాత స్టోరీ టెల్లింగ్ స్టైల్కి ఎండ్ కార్డు వేశారు నోలన్. ఇప్పుడు అదే కథను నోలన్ ఎలా చెప్తాడంటే, ముందు ఓ ముసలోడి కథను చూపిస్తాడు. తన గురించి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేలా ఏదో కథను చెప్తూ ఉంటాడు. మధ్యలో ఓ పిల్లాడి స్టోరీ వచ్చి చేరుతుంది సినిమాలో. మధ్యలో మరెక్కడో ఓ మిడిల్ ఏజ్ వాడి కథ చెప్తాడు. సినిమా చివరికి వచ్చేసరికి ఈ మూడు కథలు ఒకరివే అని మనం అర్థం చేసుకోవడంతో, మనకి అర్థం అవడంతో ఆడియన్స్ ఓ రకమైన థ్రిల్ని ఫీల్ అవుతారు. కథ మొదట్లోనే అర్థం కాకుండా ఉండడం కోసం ఇలా వేర్వేరు టైం లైన్స్లో జంపింగ్స్ కొట్టిస్తూ ఉంటాడు తన స్క్రీన్ ప్లేని. కథను అర్థం చేసుకుని ఫాలో అయ్యే వాళ్లకు ఆ నెరేషన్ స్టైల్ ఎక్కడలేని మజానిస్తుంది. దీన్నే సినీ పరిభాషలో నాన్ లీనియర్ స్టోరీ టెల్లింగ్ అంటారు. ఉదాహరణకు మన తెలుగులో కేర్ ఆఫ్ కంచరపాలెం అని ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా కూడా ఇలాగే నాన్ లీనియర్ స్టోరీ టెల్లింగ్కి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మనం చూసే ఆ మూడు కథలు కూడా ఒక్కరవే అని డైరెక్టర్ వెంకటేష్ మహా చివర్లో రివీల్ చేసినప్పుడు ఎలా థ్రిల్కి గురయ్యామో అలాంటి థ్రిల్స్ని తన సినిమాల ద్వారా ఇంట్రడ్యూస్ చేసిన డైరెక్టర్ క్రిస్టోఫర్ నోలన్ అని చెప్పుకోవచ్చు. Number 2, Nolan's obsession with time. నోలన్కి కాలంతో ఆడుకోవడం అంటే ఇష్టం. ఉదాహరణకు Memento సినిమాను రివర్స్లో చెప్పుకుంటూ వచ్చిన నోలన్ Dunkirk అనే సినిమాను ఒక రోజులో జరిగిన కథ, ఒక వారంలో జరిగిన కథ, ఒక గంటలో జరిగిన కథ అని మూడు భాగాలు చేసుకుని సినిమాగా తీశారు. ఇక Interstellar సినిమా అయితే రిలేటివిటీ ఆఫ్ టైం ఆధారంగా తీస్తే టెనెట్ సినిమా ఇక పీక్స్ అని చెప్పుకోవాలి. ఒకే కాలంలో ముందుకు వెనక్కు రెండు ప్రపంచాలు కదులుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా సినిమా చూసే ఆడియన్స్ను సర్ప్రైజ్ చేస్తూనే కాస్త మెదడుకు పదును పెట్టే పని కూడా చేస్తాయి. టైంతో ఆడుకోవడం అంటే తనకున్న ఇష్టాన్ని తన సినిమా కథలపై చూపిస్తూ చూసే ప్రేక్షకుడు అర్థం చేసుకోవాలంటే మినిమం డిగ్రీ ఉండాలి అని ఫీల్ అయ్యేలా చేయడం Nolan signature trade mark. Once Nolan చెప్పాలనుకుంటున్న పాయింట్ అర్థమైపోయినా, ఆ ప్లాట్ను పట్టుకున్న ఆ సినిమా ప్రేక్షకుడికి ఎవర్ లాస్టింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం మాత్రం ఖాయం. Number 3, the deeper themes and science fiction. టైంతో ఎంత జిమ్మిక్కులు చేస్తున్నా, నాన్ లీనియర్ స్టోరీ టెల్లింగ్తో బుర్రను హీటెక్కిస్తున్నా నోలన్ సినిమాలు మాస్టర్ పీసులుగా మిగలడానికి కారణం ఆయన సినిమాల్లో లోతైన థీమ్స్ ఇంకా సైన్స్ ఫిక్షన్ అని చెప్తాను. మనిషి ఓ భావోద్వేగానికి లోనైనప్పుడు కదిలిపోతాడు. ఆ కథలతో ఎమోషన్ని పోక్ చేస్తాడు నోలన్. ఆ థ్రెడ్ ఉంటే చాలు, ఇక నోలన్ ఆ సినిమాలో ఎటు తిప్పి ఏం చూపించినా కూడా చూస్తాం. హాలీవుడ్లో మోస్ట్ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా నోలన్ నిలబడడానికి కారణం తన సినిమా కథల్లో బలమైన ఎమోషన్స్ ఉంటాయి. డార్క్ నైట్ సినిమా ప్రపంచంలో ఉన్న కేయాస్ని, ఆర్డర్ని డీప్ లెవెల్లో క్వశ్చన్ చేస్తుంది కాబట్టి ఇప్పటికీ మన అందరికీ జోకర్ పాత్ర, చనిపోయినా కూడా హీత్ లెడ్జర్ అనే యాక్టర్ గుర్తుండిపోయాడు. ఇక ప్రెస్టీజ్ సినిమా మనిషిలోని అబ్సెషన్ని టార్గెట్ చేస్తుంది. ఇంకా తన కెరీర్లోనే కాంప్లెక్స్ సినిమాని ఫ్యాన్స్ చెప్పుకునే ఇంటర్స్టెల్లార్లో బ్లాక్ హోల్స్ని, మైండ్ బెండింగ్ ఫోర్త్ డైమెన్షన్గా టైంని చూపించిన సినిమాలోనే అంతకంటే బలంగా తండ్రి కూతుళ్ల బంధాన్ని చూపించాడు కాబట్టే ఇంటర్స్టెల్లార్ సినిమా మాస్టర్ పీస్ అయి కూర్చుంది. ఎంత పెద్ద సినిమా తీసినా ఈ ఎమోషన్ని మిస్ కాడు కాబట్టే అంత పెద్ద సినిమాలుగా మిగిలిపోయాయి నోలన్ మూవీస్. నోలన్ సినిమాల్లో సైన్స్ అనే ఎలిమెంట్ను కూడా బలమైన టూల్గా వాడుకుంటాడు ఆయన. ప్రత్యేకించి సైన్స్ ఫిక్షన్ అనే ఫ్యాసినేటింగ్ సబ్జెక్ట్ని అంతకంటే ఫ్యాసినేటింగ్గా తెర మీద చూపిస్తాడు నోలన్. బ్లాక్ హోల్ ఉంటుందో, అది ఎలా ఉంటుందో కూడా మన సైంటిస్టులకు పూర్తిగా తెలియదు. కానీ అందుబాటులో ఉన్న టెక్నాలజీని యూజ్ చేసుకుని ఇంటర్స్టెల్లార్ సినిమాలో బ్లాక్ హోల్ వెండి తెరపైన చూపించాడు నోలన్. Inception సినిమా అయితే మన మైండ్, దాని తాలూకు సబ్ కాన్షియస్కి ఓ పెద్ద అద్దం లాంటి సినిమా. ఇక టెనెట్ సినిమాలో టైం ఇన్వర్షన్ అని, ఎంట్రోపీ లాంటి కాన్సెప్ట్లతో చెడుగుడు ఆడుకుంటుంది. రీసెంట్గా ఓపెన్హైమర్ సినిమా చూసాం. మనిషి మానసిక స్థితి, సంఘర్షణలకు అది ఒక ప్రతీక. ఇలా అటు ఎమోషన్ని ఇటు సైన్స్ ఫిక్షన్ని అద్భుతంగా బ్లెండ్ చేస్తూ నోలన్ తీసిన 12 సినిమాలు 12 వజ్రాలని చెప్పుకోవాలి. అవార్డులను ఎప్పుడు పెద్దగా పట్టించుకోని నోలన్ తన సినిమాలకు మాత్రం 18 సార్లు ఆస్కార్ అవార్డులు వచ్చేలా చేయగలిగారు. డైరెక్టర్గా మాత్రం తను తీసిన రీసెంట్ సినిమా అయిన ఓపెన్హైమర్ సినిమాకి బెస్ట్ డైరెక్టర్గా తొలిసారి అకాడమీ అవార్డుని అందుకున్నారు. ఇప్పుడు ఒడిస్సీ అని ఒక గ్రీక్ హిస్టరీ నుంచి సినిమా తీస్తున్న నోలన్ తన సినిమాలతో మాత్రం ప్రేక్షకుడి స్థాయిని పెంచుతూ వరల్డ్ సినిమాపై తన సిగ్నేచర్ను పెట్టేశారు. నోలన్ సినిమాలు ఇప్పటి వరకు మీరు చూసి ఉండకపోతే ఖచ్చితంగా చూడాల్సిన 5 సినిమాలు మాత్రం number 1 Inception, number 2 Interstellar, number 3 Prestige, number 4 Dark Knight, ఇంకా నెంబర్ 5 Dunkirk.